Hello friends, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తామా? ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా? టిప్ వన్, కుంకుమ అయితే ఒక్కొక్కసారి అయితే పురుగులు పడిపోతుందని కుంకుమ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. కర్పూరం తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని కుంకుమలో వేసి ఇలా బాగా కలుపుకొని ఇలా అయితే టైట్గా ముడి వేసి పెట్టుకోండి. లేకపోతే బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా సూదిలో దారం వేయడానికి చాలా కష్టపడతారు. దాన్ని ఇలా వేయడానికి చిన్నవాళ్ళ నుంచి ముసలి వాళ్ళ దాకా చాలా కష్టం. దాన్ని ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే నైల్ పాలిష్ ఉంటుందని నైల్ పాలిష్ అయితే తీసుకోండి. నైల్ పాలిష్ తీసుకున్న తర్వాత అయితే ఇప్పుడు దారానికి అయితే ఇలా అప్లై చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అప్లై చేసుకోండి నైల్ పాలిష్ని. తర్వాత సూదిలో దారం వేయండి, సులువుగా వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా వేస్తే సులువుగా అయితే వెళ్ళిపోతుంది. ఇది ప్రతి ముసలి ముసలి వాళ్ళకి చిన్న వాళ్ళకైతే టిప్స్ అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? బంగాళాదుంప త్వరగా ఉడకాలైతే ఇలా చెయ్యండి. బంగాళాదుంప కట్ చేసిన తర్వాత బాగా కడిగిన తర్వాత ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకొని ఒక టూ విజిల్ పెట్టండి. చూడండి, ఒక టూ విజిల్ అయ్యా మెత్తని పేస్ట్ లాగా బాగా ఉడికింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తామా? పిల్లలు అయితే బ్రష్ చేసిన తర్వాత బ్రష్ అయినా అలానే పెట్టిస్తారు. దాన్ని పేస్ట్ చూడండి ఎలా ఉందో. మనము అప్పటికప్పుడే క్లీన్ చేసుకోవాలా. ఒక రెండు రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవాలా. ఒక బౌల్లో అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. తర్వాత సాల్ట్ తీసుకోండి. తర్వాత అయితే బేకింగ్ సోడా, వంట సోడా అయితే తీసుకోండి. ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఈ బ్రష్లో అయితే ఇలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలానే పెట్టండి, నానాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇప్పుడైతే ఇలా తట్టుకొని ఇలా చూపిస్తున్నాను. ఇలా అయితే అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత మంచినీళ్ళు అయితే కడుక్కోండి. చూడండి, మనము ఒక రెండు రోజులకు ఒకసారి పిల్లల బ్రష్లు అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? ఇప్పుడైతే ఒక కప్పు అయితే తీసుకోండి. తర్వాత కాఫీ పౌడర్ బ్రూ ప్యాకెట్ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి. కాఫీ పౌడర్ తీసుకున్న తర్వాత కొబ్బరి నూనె అయితే ఒక కొంచెంగా తీసుకోండి. ఒక డ్రాప్ కొబ్బరి నూనె తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇదైతే కలుపుకోండి. చూడండి, ఇలా అయితే కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత అయితే ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత అయితే ఒక ప్రమిద తీసుకోండి. ప్రమిద తీసుకున్న తర్వాత మనము దీపానికి అంటించుకుంటాం దాన్ని కాటన్ ఒత్తులు అయితే తీసుకొని ఇలా అయితే పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అయితే పెట్టండి. చూడండి, ఇప్పుడైతే ఇలా పెట్టండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని కాఫీ పౌడర్ కొబ్బరి నూనె అదైతే ఇలా పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే పెట్టండి.
చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత అయితే కర్పూరం తీసుకోండి. కర్పూరం తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోండి. తర్వాత అయితే కొంచెంగా అయితే కొబ్బరి నూనె వేసుకోండి. ఇప్పుడు లవంగం ఉంటే వేసుకోండి. ఒక త్రీ ఫోర్ లవంగాలు వేసుకోండి. లవంగాలు వేసుకున్న తర్వాత అయితే ఒక మ్యాచ్ బాక్స్ తీసుకొని అయితే అంటించుకోండి. ఇప్పుడైతే వర్షాకాలం దాని దోమలు అయితే ఎక్కువ. సాయంత్రంలో అయితే డోర్ అయితే లాక్ చేసుకొని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. ఇప్పుడైతే అంటించుకోండి. అంటించుకున్న తర్వాత ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. తిప్పి చూసిన తర్వాత కడప దగ్గర ఒక మూల అయితే పెట్టుకోండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. చూడండి, ఇప్పుడైతే ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. తిప్పిన తర్వాత కడప దగ్గర పెట్టుకోండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తామా. పచ్చిమిర్చి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇలా అయితే కాడలు అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే కాడలు అయితే సపరేట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా కాడలు అయితే సపరేట్ చేసుకున్నాం దాన్ని. అప్పుడు చూడండి, ఇలా కాడలు సపరేట్ చేసుకున్న తర్వాత చేతులు అయితే మంటగా ఉంటుందని మంటగా ఉంటుందని కొంచెంగా కొబ్బరి నూనె తీసుకోండి. తీసుకున్న తర్వాత చేతికి అయితే ఇలా అప్లై చేసుకుంటే మంట లేకుండా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే ఒక బాక్స్ అయితే తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని అదన తీసుకొని అడుగు బాగాన అయితే ఇలా వేసుకోండి. చూడండి, ఇలా అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇలా వేసుకొని తర్వాత అయితే పైన బాగాన న్యూస్ పేపర్ పెట్టుకుంటే ఒక నెల దాకా పచ్చిమిర్చి అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. బియ్యం కడిగిన తర్వాత అయితే వాటర్ అయితే వేస్ట్గా పడేస్తున్నారా, ఇలా ఒకసారి అయితే రివ్యూ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే వీడియో కోసం బియ్యం అయితే కొంచెంగా కడుక్కున్నాను. ఈ వాటర్ అయితే వేస్ట్గా పడేస్తున్నారా, ఈ వాటర్ అయితే మనకు చాలా అవసరం. చూడండి, ఈ వాటర్ అయితే తీసుకోండి. ఏదైనా పాత బౌల్ తీసుకొని వాటర్ తీసుకోండి. తర్వాత హార్పిక్ కలపండి. బియ్యం వాటర్లో హార్పిక్ కలపండి, మీరే సాక్ అవుతారు. చూడండి, ఇప్పుడైతే హార్పిక్ కొంచెంగా కలుపుకున్నాము. తర్వాత వినెగర్ అయితే తీసుకున్నాను. వినెగర్ ఉంటే తీసుకోండి, లేకపోతే లెమన్ అయితే ఒక లెమన్ అయితే కట్ చేసి లెమన్ రబ్ వేసుకొని ఒక ఏదైనా పాత బ్రష్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడు బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలాంటి వాటర్ can ఉంటుందని ఆ వాటర్ can తీసుకొని పిన్ అయితే తీసుకొని స్టవ్ అంటించుకొని పిన్ అయితే వేడి చేసుకొని అయితే ఇలా రంధ్రాలను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే రంధ్రాలు అయితే పెట్టుకోండి.
ఇప్పుడైతే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇప్పుడు రంధ్రాలు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే ఈ వాటర్ క్యాన్లో అయితే పోసుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు వాటర్ క్యాన్లు అయితే పోసుకున్నాము. బాటిల్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. కంపల్సరీ అయితే చేతికి అయితే గ్లోవ్స్ కావాలి, లేకపోతే ఇలాంటి కవర్ ఉంటుందని కవర్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనము టైల్స్ గోడ అయితే టైల్స్ దగ్గర అయితే బీరువా దగ్గర బెడ్ కింద అయితే ఇలా ఒక్కొక్కసారి మరకలు ఎక్కువగా అయిపోతుందని అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ కొంచెంగా అప్లై చేసుకొని అయితే ఇలా రుద్దుకోండి. చూడండి, ఒకే నిమిషంలో క్లీన్ అయిపోతుంది. ఇదైతే సింక్ అయితే క్లీన్ చేసుకోవచ్చు, బాత్రూమ్ డోర్ క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే రుద్దుకున్న తర్వాత ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఇప్పుడు ఇలా అయితే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ తుడుచుకోండి. ఎంత బాగా నీట్ అయిందో చూడండి, ఒక సెకండ్లో క్లీన్ అయిపోతుంది. అయితే ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే క్లాత్లు తుడుచుకున్నాను. ఎంత కర ఉప్పు కర ఉంటే కూడా ఉప్పు నీటి కర ఉంటే కూడా వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడైతే బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకుంటామా. చూడండి ఎలా ఉందో ఉప్పు నీటి కర బాత్రూమ్ టైల్స్ అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే బాత్రూమ్ డోర్ బాత్రూమ్ టైల్స్కి అయితే ఇలా అప్లై చేసుకోండి. తర్వాత ఒక స్క్రబ్బర్, ఏదైనా పాత స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి. ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. Please and like and friends, చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కలుస్తామా. Thank you for watching. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.